గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఓటర్లందరూ తప్పనిసరిగా ఓటింగ్ ప్రక్రియలో పాల్గొని 100% ఓటింగ్ నమోదయ్యే విధంగా సహకరించాలని మెదక్ RDO రమాదేవి సూచించారు. రామాయంపేట మండల కేంద్రంలోని పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. 100% పోలింగ్ పూర్తయ్యేలా చర్యలు తీసుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రజనీకుమారి పాల్గొన్నారు.
రమాదేవి, నేను RDO Medak. ఇక్కడ రామాయంపేటలో teachers constituency, graduate constituency polling ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది చూడడానికి వచ్చాను. మనకు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీలో 950 ఓటర్స్ ఉన్నారు. టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీలో 81 ఓటర్స్ ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా ఈ ఓటర్లందరూ కూడా, నమోదైన ఓటర్లందరూ 950 members graduates and 81 members teachers అందరూ కూడా తమ ఓటు హక్కును పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని కోరుతున్నాను. Thank you very much.